ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం చూస్తున్నాం యెరికో పట్టణం. ఇది యెరికో పట్టణం అండి. ఈ యెరికో పట్టణాన్ని యెరికో గోడలు కూల్చింది ఈ పట్టణంలోనే. ఇక్కడ అద్భుతమైన విషయాలు, చరిత్ర సంబంధించిన విషయాలు కొన్ని జరిగినాయి. వాటిలో ఒకటి జక్కయ్య, సుంకపు గుప్తదారుడైన జక్కయ్య. ఈ జక్కయ్య అనేటువంటి వ్యక్తి సుంకము వసూలు చేసేవాడు, సేల్ ట్యాక్స్ ఆఫీసర్. అయితే ఈయన ఒక రోజున యేసయ్యని చూడాలని అనుకున్నాడు. యేసయ్యని చూడాలని అనుకున్నప్పుడు యేసయ్యని చూడాలని వచ్చాడు. అనేక మంది గుంపు కూడున్నారు. యేసయ్య ఈ యెరికో పట్టణానికి వచ్చాడు. అయితే ఆయన చూడలేకపోతున్నాడు అనేక మంది ఉండడం ద్వారా. అందువలన అనేక ప్రయత్నాలు అయితే చేశాడు యేసయ్యని చూడాలని. ఎంతో ఆశతో ఆయన ఎవరు ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడు, కుంటి వారిని బాగు చేస్తున్నాడు, గుడ్డి వారికి స్వస్థత ఇస్తున్నాడు అని ఆయన ఎవరో చూడాలి, ఎలా ఉంటాడో చూడాలని అనుకున్నాడు. కానీ జక్కయ్య వల్ల కాలేదు. మరి యెరికో పట్టణానికి యేసయ్య మరలా ఎప్పుడు వస్తాడో ఏంటో, ఖచ్చితంగా ఇప్పుడే చూడాలి అని అనుకొని ఆయన ఎదురుగా ఉన్నటువంటి ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎందుకంటే జక్కయ్య కొంచెం పొట్టిగా ఉంటాడు, అక్కడ ఉన్నటువంటి వారు ఎత్తుగా ఉన్నారు కాబట్టి యేసయ్యని చూడలేకపోయినాడు. అందుకని ఆ చెట్టు మీద కూర్చుంటే యేసయ్యని చూడొచ్చు అని ఆలోచన చేశాడు. పరిగెత్తుకుంటా పోయినాడు. ఆశ కలిగిన ప్రాణం, యేసయ్యని చూడాలనుకున్న ప్రాణం అది. కనుక ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చొని ఆ చెట్టు కొమ్మల్లో నుండి చూస్తూ ఉన్నాడు. ఈలోగా యేసయ్య కూడా ఆ మార్గం గుండా వస్తూ ఆ చెట్టు కాడికి వచ్చి ఆగాడు. ఇప్పుడు మనం ఆ చెట్టునే చూడబోతున్నామండి. ఈ యెరికో పట్టణంలో జక్కయ్య గారు ఎక్కిన ఆ చెట్టుని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆగాడు యేసయ్య. ఆగి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉంది అన్నాడు. వెంటనే జక్కయ్య గారు ఆ చెట్టు మీద నుంచి దిగేశాడు. దిగేసి యేసయ్యని, నా పేరు ఈయనకి ఎలా తెలుసు, నేను ఎలా తెలుసు, అయితే ఈయన నిజముగా దేవుడు, దేవుని కుమారుడు అని నమ్మాడు. అక్కడున్న వాళ్ళు అంటారు, ఇతడు ఒక నీచుడు, ఈ జక్కయ్య ఒక పనికి మాలిన వాడు. చూస్తున్నామండి, ఇదంతా యెరికో పట్టణం. ఒకప్పట్లో అద్భుతమైనటువంటి నాగరికత కలిగిన పట్టణం. యెరికో గోడలు చాలా ఎత్తైన గోడలు దేవుడు కూల్చేశాడు. ఈ రోజున ఈ యెరికో పట్టణాన్ని దేవుడు ఆశీర్వదించాడు. కనుక ఇదిగో ఇతను ఒక పాపి, జక్కయ్య ఒక దుర్మార్గుడు అని అక్కడున్న వాళ్ళందరూ కూడా అంటూ ఉన్నప్పుడు జక్కయ్య అంటాడు, ప్రభువా, నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు నేను ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగం బేదలకు ఇచ్చేస్తాను, అయ్యా అయ్యా నా ఇంటికి రా ప్రభువా అని జక్కయ్య గారు యేసయ్యని బతిమలాడుకున్నాడు. అప్పుడు అందరి వైపు చూశాడు, జక్కయ్య వైపు చూశాడు. అందరిలో పశ్చాత్తాపం కనిపించలేదు, కానీ యేసయ్య అతనిలో, జక్కయ్యలో పశ్చాత్తాపం చూశాడు. ఇదిగో ఇతను నిజముగా అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. ఇప్పుడు మనం సరాసరి చెట్టు దగ్గరికే వచ్చేస్తున్నాం. ఇదిగో ఇక్కడ ఖర్జూరపు వృక్షాలు, ఖర్జూరపు చెట్లు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ ఈ ప్రాంతంలో. ఇదిగో ఇక్కడంతా కూడా ఖర్జూరం ఎక్కువ అమ్ముతారు. ఇదిగో మనం ఎదురుగా చూస్తున్నామే, ఇదే జక్కయ్య గారు ఎక్కిన చెట్టు. ఈ చెట్టు మీద నుంచి జక్కయ్య కుటుంబానికి రక్షణ వచ్చింది. ఎంత అద్భుతం! ఆయన ఆశ చూడండి, యేసయ్యని చూడాలి అనుకున్నాడు. యేసయ్య వాళ్ళ ఇంటికే వెళ్ళాడు, వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు, వాళ్ళకి భోజనం ఇచ్చాడు. ఈ రోజుకి యాత్రికులు వాళ్ళ ఇంటిని దర్శించడానికి దేవుని కృపనిచ్చాడు. జక్కయ్య గారు ఒక నీచుడు, దుర్మార్గుడు, ఎందుకు పనికిరాని వాడు. అయితే దేవుడు అతన్ని ఉన్నతంగా మార్చుకున్నాడు, మంచివాడుగా మార్చుకున్నాడు, దేవునికి పనికొచ్చే పనిముట్టుగా మార్చుకున్నాడు. అబ్రహాము సంతానములో ఎంచబడ్డాడు. ఇతను అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చినది. జక్కయ్య త్వరగా దిగు. ఆ చెట్టు మీద నుంచే ఆయన త్వరగా దిగాడు. చాలామంది అంటారు ఈ చెట్టు ఆ చెట్టు చనిపోయింది, అదే ప్రాంతంలో మరొక చెట్టు అని. మరి కాదు, అవును మనకైతే తెలియదు, కానీ అయితే ఇదే ప్లేస్లో వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇదిగో చక్కగా చుట్టూ కూడా ప్రహరీ కట్టి ఈ చెట్టుని ఇదే జక్కయ్య గారు ఎక్కిన చెట్టు అని ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళినటువంటి గైడు చెప్తూ ఉన్నారు. కాబట్టి అనేక మంది అనేక రకాలుగా చెప్తారు, కానీ దేవుడు సాక్షార్థంగా ఈ చెట్టును ఉంచుకున్నాడన్న సంగతి వాస్తవం. ఇదిగోండి, ఈ చెట్టు మీద నుంచే జక్కయ్య యొక్క పనికి మాలిన జీవితం పనికొచ్చే జీవితంగా మార్చబడింది, ఆశీర్వాదకరంగా మార్చబడింది. దేవుని రక్షణ పొందుకున్నాడు, వాళ్ళ కుటుంబం అంతా కూడా రక్షించబడింది. అబ్రహాము కుమారుడే ఇతను, అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ వందనాలు. Praise the Lord.